దమ్ముంటే నిజాయితీగా గెలవండి, ఇలా చీప్ ట్రిక్స్ వాడొద్దు అని అమర్దీప్ గారి తరఫున వాళ్ళ ఆవిడ తేజస్విని ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అనేది పెట్టింది. అండ్ చాలా ఇదిగా ఫైర్ అవుతున్నారు. ఆవిడ రకరకాల ఇంటర్వ్యూలలో కూడా ఇదే మాట చెప్తుంది. యాక్చువల్గా రీసెంట్లీ ఆమె ఫైర్ అయిన దానికి విషయం ఏంటంటే, అమర్దీప్ కోసం ఓట్ అపీల్ చేసుకుందనమాట ఆ అమ్మాయి ఒక వీడియో. ఆ వీడియోని ఎవరో దాన్ని ఎడిట్ చేసి లైక్ ఆమె పల్లవి ప్రశాంత్ కోసం ఓట్ అపీల్ చేసినట్టుగా రిలీజ్ చేశారు. ఏదెట్లా అయితే ఇప్పుడు రీసెంట్లీ మనం ఎలక్షన్ టైంలో గులాబీల జెండలే రామక్క అనే ఒక సాంగ్ చూసాం. దాన్ని వెంటనే మళ్ళీ రీమిక్స్ చేసేసి వాళ్ళనే తిడుతున్నట్టుగా ఇంకో వీడియో చేశారు. అంటే మోస్ట్లీ ఈ మధ్యకాలంలో టెక్నాలజీలో ఇలాంటివన్నీ సర్వసాధారణమే. సో అలా విధంగా చేస్తే మీకు దమ్ముంటే నిజాయితీగా గెలవండి, ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేసి గెలవడం కాదు అని ఆవిడ ఒక పోస్ట్ రిలీజ్ చేసింది. అండ్ ఇంకా రకరకాల సందర్భాల్లో కూడా తను మాట్లాడుతా, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ నా మీద దాడి చేస్తున్నారు, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ నన్ను అలా అంటున్నారు, నన్ను ఇలా అంటున్నారు, నన్ను అదన్నారు, నన్ను ఇదన్నారు అని చెప్పి ఓ బోల్డ్ అని చెప్పింది. యాక్చువల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఒక విశ్లేషకుడిగా నేను చెప్పాల్సింది ఏంటంటే, వాళ్ళకే చెప్పాలి, దమ్ముంటే నిజాయితీగా గెలవండి, ఇలా చీప్ ట్రిక్స్ వాడి గెలవకండి అని చెప్తున్నాను నేను కూడా. ఇది ఉల్టా. ఎందుకంటే స్టార్టింగ్ వాళ్ళ అమ్మగారు ఒక పోస్ట్ పెట్టారు, నన్ను అలా అన్నారు ఇలా అన్నారు అని చెప్పి. అంటే అనకూడని మాటలు అవి, మనం మాట్లాడకూడని కూడా మాటలు, చాలా చండాలమైన మాటలు, జుగుప్సాకరమైనటువంటి మాటలే. ఆవిడ్ని ఇట్లా అన్నారంట, ఎలా మాట్లాడతారా మీరు అని చెప్పి వాళ్ళ అమ్మగారు ఒక వీడియో పెట్టారు. తర్వాత ఆవిడే ఇంకో వీడియో కూడా పెట్టింది. అంటే యాక్చువల్లీ అట్లా అన్నారని నాకు ఎవరో చెబితే నేను ఆవేశపడి వెంటనే ఇలా అన్నానమ్మా, నిజంగా ఆయన అన్నట్టు నాకు కూడా ఎక్కడ కనబడలేదు, క్షమించండి అనేసింది. సరే నువ్వు రియలైజ్ అయ్యారు, పర్వాలేదు, బాగానే ఉంది, పెద్ద ఆవిడ, గౌరవించాల్సిన ఆవిడ, నష్టమేం లేదు. అంటే ఎవరో ఏదో చెబితే ఆవేశానికి లోనై అలా మాట్లాడింది. ఆ తర్వాత ఆవిడ తప్ప ఆవిడ తెలుసుకొని క్షమాపణ కూడా చెప్పేసింది. ఇకపోతే ఇప్పుడు సేమ్ ట్రిక్ మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఉపయోగిస్తుంది. నన్ను పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ దాడి చేసేస్తున్నారు, దాడి చేసేస్తున్నారు, దాడి ఎందుకు చేస్తున్నారు, దాడి ఎవరిపై చేస్తారు, ఏ అవసరం వాళ్ళకి? నిజంగా చెప్తున్నాను, not only అవతల ఇంకెవరు కానీ పల్లవి ప్రశాంత్కి అసలు పిఆర్ టీమే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన్ని పొగడ్డానికి ఆయన ఇంకా ఇంటింటికి బియ్యం బస్తాలు పంచుతున్నాడంట ఓటు కోసం, అది చేస్తున్నాడు. ఏంటి ఆ చీప్ రాతలన్నీ కూడా.
మనిషి హౌస్లో ఎలా ఉన్నాడో చూసి ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. అమర్దీప్ సైకోలా ఉన్నాడు కాబట్టి సైకో అంటున్నారు. ఆ పిల్లోడు నిజంగా గేమ్ ఆడుతున్నాడు కాబట్టి గేమ్ ఆడుతున్నాడు అంటారు. ఇంకా చెప్పాలంటే పల్లవి ప్రశాంత్ ఏం చేశాడంటే, నాకు ఓటు ఇవా, నాకు ఓటేవా, నాకు నీ మార్కులు ఇవా, నాకు నీ పూలు ఇవా, నాకు నీ అది ఇవా ఇది ఇవా అని చెప్పి అడుక్కు తిని అడుక్కు తిని చివరికి క్యాప్టెన్షిప్ కూడా అడుక్కు తిని నాకు ఓటేయండి అని ఓటపీల్ చేసుకున్నాడు ఎవరు, అమర్దీప్. కానీ పల్లవి ప్రశాంత్ ఎవిక్షన్ ఫ్రీ పాస్ నువ్వు వాడుకుంటావా అంటే, నిజంగా నేను ఈరోజు ఎలిమినేట్ అయ్యే సిట్యువేషన్ వస్తే నేను పోవాలనుకుంటున్నాను, నేను పోవాలి అని ప్రేక్షకులు అనుకుంటున్నారు కాబట్టి పోతాను నేను. వాళ్ళు అనుకున్న తర్వాత కూడా నేను ఇది ఉపయోగించుకొని ఇక్కడ ఉండడం చాలా మూర్ఖత్వం, ఇదే చెప్పాడు. నెక్స్ట్ ఈవెన్ గౌతమ్ వెళ్ళేటప్పుడు కూడా అదే చెప్పాడు, ఎవిక్షన్ ఫ్రీ పాస్ నువ్వు వాడుకుంటావా అంటే అక్కర్లేదు, ఎవరిచ్చిన ముష్టి నాకెందుకు, నాకు అవసరం లేదు. యావర్ కూడా నువ్వు ఫౌల్ గేమ్ ఆడి గెలుచుకున్నావు అని వచ్చి నాకు అవసరం లేదని చెప్పి ఎవిక్షన్ ఫ్రీ పాస్ మొహానికి సిరుగొట్టాడు. అవన్నీ మనం చూసాం. కానీ ఈయన అడుక్కు తిని అడుక్కు తిని అడుక్కు తిని ఓట్లు అడుక్కుంటున్నాడు. పైగా ఈయనకు పడట్లేవు కాబట్టి బయట లోపలేమో వీడిని మార్చలేరు, బయట నుంచేమో పాపం వాళ్ళు ఎవరినైనా అడగాలంటే అమ్మో ఆ సైకో గడిక ఓటేసేది అంటున్నారు. ఏం చేయాలో అర్థం కాక ఇతన్ని ఎట్లా సైకో అంటాడు, అవతలోడే సైకో, అవతలోడే క్రిమినల్, అవతలోడే అది అని చెప్పి ఇంకో స్ట్రాటజీ ఉపయోగించి కావాలనే వాళ్ళ మీద నెగిటివ్ ప్రచారం చేయించుకొని, కావాలనే వాళ్ళు తిట్టించుకొని, వాళ్ళ చేత వాళ్ళే తిట్టించుకొని పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మా మీద దాడి చేస్తున్నారు అని నా అంతటి నేనే చెబుతున్నాను చూడండి అని చెప్పేసి ఒక తల్లి ఒక భార్య బయటకు వచ్చి చెబితే నమ్మరా జనాలు? నమ్ముతారు. అంత చీప్గా మరి పల్లవి ప్రశాంత్ తరఫున వాళ్ళ అమ్మ ఎప్పుడు చెప్పలేదు, ఎన్నెన్ని మాటలు అంటున్నారు వాడిని. నెక్స్ట్ వాళ్ళ డాడీ ఎప్పుడు చెప్పలేదు, వాళ్ళ స్నేహితులు ఎప్పుడు చెప్పలేదు, వాడి తరఫున ఎవరూ మాట్లాడలేదు ఇప్పటి వరకు కూడా. స్టార్టింగ్ ఎప్పుడో వాళ్ళ తమ్ముడు ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఇప్పుడు తర్వాత 100 సార్లు ఇంటర్వ్యూకి రన్ రనే అక్కర్లేదన్న, మనకి ఇంటర్వ్యూ అవసరం లేదు, ఎందుకు మనం నిజాయితీగా గెలుద్దాం. యావర్ వాళ్ళ బ్రదర్స్ కూడా ఇంటర్వ్యూకి పిలిస్తే రాలా 100 సార్లు. కానీ అమర్దీప్ తరఫున ఎంతమంది ఇంటర్వ్యూలు ఇచ్చారు తెలుసా? వాళ్ళ ఆవిడ ఇచ్చింది, వాళ్ళ దోస్తులు అందరూ మొత్తం కట్టకట్టుకు అన్ని ఛానల్స్ తిరిగి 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 ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నారు. పల్లవి ప్రశాంత్ తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు స్టార్టింగ్ మేము పిలిస్తే వచ్చారు, కానీ తర్వాత ఎవ్వరు కూడా ఇప్పటివరకు ఇంటర్వ్యూ ఇవ్వాల. ఎన్నిసార్లు పిలిచినా రోజు టచ్లో ఉంటారు కానీ ఎప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వాల. యావర్ తరఫున కూడా ఎవరు ఇంటర్వ్యూ ఇవ్వాల. shivaji తరఫున వాళ్ళ బ్రదర్ని 100 సార్లు పిలిచాం, అయినా కూడా వద్దులే మనకెందుకు అవన్నీ, అన్నయ్యకి ఇట్లాంటివి ఇష్టం ఉండవు, చీచిచి వద్దు, ఉన్నన్ని రోజులు ఉంటాడు, ప్రేక్షకులు వద్దంటే వెళ్ళిపోతాడు, ఇంతే చెప్పింది. అసలు ఎంత జెన్యున్. చివరికి రతిక కూడా ఆమెకి ఇష్టం హౌస్లో ఉండడం, కానీ ప్రేక్షకులు నన్ను ఉంచండి, నన్ను ప్రమోట్ చేయండి అని చెప్పాల మాకు. అది మనుషులు అలా ఉంటారు, జెన్యున్ పీపుల్. అర్జున్ తరఫున కూడా మేము ఏమన్నా ప్రమోట్ చేస్తామంటే వద్దు వద్దు వద్దు, అవసరం లేదు అవసరం లేదు, ఇట్లా ఉంటుంది జెన్యున్ జర్నీస్ అంటే. Such a beautiful journeys. Even Gautam కూడా అంతే, తన తరఫున ఎవరు ఎప్పుడు మాట్లాడలేదు. శుభశ్రీ తరఫున అంతే, తన తరఫున ఎవరు ఎప్పుడు మాట్లాడలేదు. వాళ్ళు కూడా బయట ఈవెన్ బోలే షావలి అంటే తక్కువ రోజులు ఉండి వెళ్ళినటువంటి అశ్విని వాళ్ళు కూడా ఇట్లా అనుకోవట్లా, ఉంటే ఉంటాము, ప్రేక్షకులు వద్దంటే వెళ్ళిపోతాం. కానీ అలిగి నాకెందుకు ఇవ్వవు, నాకెందుకు గొడవపడి రియాక్షన్లు చేసి ఏడుచు చేసి ఏడుపులు, డ్రామాలు, ఇంకేవేవేవో మొత్తం సైకోతనాలు, కొరికి గిచ్చి రక్కి జుట్టు బీకి ఇన్ని నిన్ని చేసుకుంటూ మళ్ళీ బయట ప్రచారాలు చేసుకుంటూ పిఆర్ టీములు చేసుకుంటూ మళ్ళీ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మా మీద దాడి చేశారు, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మమ్మల్ని ఏదో అన్నారు. ఇట్లాంటివన్నీ చెప్పకండి, చాలా చిరాగ్గా ఉంటుంది, దరిద్రం కాకపోతే. ఇది ఇట్లా గెలిచినా ఇది కూడా గెలుపేనా? గెలుపు కోసం ఇంత చీప్ ట్రిక్సా? మీరన్న మాటలే కదా, మేము మళ్ళీ రిటర్న్ ఇవ్వాల్సి వస్తుంది. ఇట్లాంటివన్నీ చేయకూడదు. Because bigg boss జీవితంలో ఇదేం శాశ్వతం కాదు. అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి నేర్చుకొని రావాలా. అలాగే ఒక విపసనకి వెళ్ళినట్టుగా అక్కడికి వెళ్ళి shivaji ఏదో నేర్చుకున్నాడు, నెక్స్ట్ yawar ఏదో నేర్చుకున్నాడు, పల్లవి ప్రశాంత్ ఏదో నేర్చుకున్నారు. వాళ్ళ జీవితంలో కొన్ని కొన్ని నేర్చుకున్నారు అంతే, అంతకుమించి ఇంకేమీ ఇలా. వాళ్ళు నేర్చుకునే క్రమంలో వాళ్ళు నేర్చుకునే అంశాలు జనాలకు నచ్చితే వాళ్ళని నెత్తిన పెట్టుకుంటున్నారు, అంతకుమించి ఏముంది. ఇంత నీచమైన కంటెస్టెంట్, ఇంత దరిద్రమైన కంటెస్టెంట్లు bigg boss చరిత్రలో ఎప్పుడు చూడలే. పైగా మళ్ళీ అవతల కంటెస్టెంట్ల మీద బురదలు జల్లుతా, ఛీ అసలు ఏంటో ఈ ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా దండగే. Anyway, thank you so much.